Viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. ఈ రోజు మనం డైలీ వేర్ సారీస్లో జార్జెట్ మెటీరియల్లో ఉన్నటువంటి సారీస్ చూడబోతున్నామండి. చాలా మంచి కలర్స్, అన్నీ కూడా చాలా బ్రైట్ కలర్స్ అన్నమాట. ప్రతి సారీకి కూడా మేము నంబర్ ఇస్తామండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇచ్చాం. టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఈ టూ నెంబర్స్కి కూడా ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉందండి. ఫోన్పే కానీ అమె ఇంకోటి అమెజాన్ పేనా, ఇంకోటి ఏంటది, ఏవో చాలా యాప్లు వచ్చాయి కదా, అవి ఏవి కూడా క్రెడ్ యాప్ అని చెప్పేసి అలాగే పేటిఎం అని చెప్పేసి ఏవి లేవు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే చేయండి. ఫోన్పే కూడా ఎందుకో తెలియదు ఈ మధ్య కాలంలో వర్క్ చేయట్లేదు. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. కాబట్టి మీరు చాట్ చేస్తే మీకు ఫాస్ట్గా రిప్లై అయితే ఇస్తారు. మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఏ సారీ కావాలో అది నెంబర్తో సహా. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ పెట్టేసి అడ్రస్ పెట్టేసేయండి, మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. అలా కాకుండా మీరు ఒక టెన్ మినిట్స్ తర్వాత పే చేయాలి అనుకున్నట్లయితే కనుక పే చేసే ముందు ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకుని పే చేయండి. ఓకే, ప్రతి సారీకి కూడా అండి మేము నంబర్స్ ఇస్తాం. ఇలా నంబర్తో సహా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సారీస్ అయితే మాత్రం క్వాలిటీ చాలా బాగుంటుందండి. డైలీ వేర్ జార్జెట్లో మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది. కానీ మన దగ్గర అది మేము మెయింటైన్ చేయట్లేదు. ప్రీమియం క్వాలిటీ ఏదైతే ఉందో అది మాత్రమే మేము తీసుకొస్తున్నాం. మీ అందరికీ కూడా తెలుసు. ఇందులో మనకి Akira georgette and Vennela georgette and ఈ మధ్య కాలంలో మేము వచ్చేసి ఇంకోటి ఏంటిది అది ఇంకొక వెరైటీ ఒకటి తీసుకొచ్చాం, చిత్రా జార్జెట్. ఈ త్రీ క్వాలిటీ పరంగా చాలా చాలా బాగున్నాయండి. సో అవి మాత్రమే మేము తీసుకొస్తున్నాం. ఇది మనకి ఎల్లో కలర్ మీద చిన్న చిన్న గ్రీన్ కలర్ లీవ్స్ లాగా మనకి డిజైన్ చేసేసి ఫ్లవర్ మాత్రం వీట్ అండ్ క్రీమ్ కలర్ ఇచ్చారు. శారీ మొత్తం మీకు లుక్ వైజ్ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇందులో కలర్ చాయిస్ కూడా ఉంది. కలర్స్ కూడా నేను మీకు చూపిస్తాను, కాకపోతే అన్ని కూడా మ్యాట్ మీద పెట్టి చూపిస్తాను. ఇది మనకి పళ్ళు, అంటే శారీ మిడిల్లో ఉన్న డిజైన్కి పళ్ళుకి అసలు ఏం వేరియేషన్ లేదు, సేమ్ యాస్టీస్ కంటిన్యూ చేసేసారు. ఈ శారీలో మనం బ్లౌజ్ చూసినట్లయితే కనుక శారీ కలర్ కన్నా కొంచెం అంటే బేస్ మాత్రం శారీ కలరే ఉంటుందండి మీరు దగ్గరగా చూసినట్లయితే. దాని మీద మనకి మ్యాంగో ఎల్లో కలర్తో ఒక వేవీ లాగా డిజైన్ చేశారు. అంటే శారీ కలర్ బేస్ ఉంది, దాని మీద మనకు వచ్చింది కొంచెం డార్క్ కలర్ కాబట్టి ఈ శారీ కన్నా కూడా మనకి బ్లౌజ్ అనేది కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది. ఓకే, దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను అండ్ వేరే డిజైన్లో కూడా కొన్ని చూపిస్తాను. వీటికి సంబంధించిన స్టేటస్ అంతా కూడా ఫొటోస్ అన్ని కూడా మా స్టేటస్లో పెడతాం, మీరు చూడండి. ఎక్కువ కాంటాక్ట్స్ అయ్యేసరికి అండి స్టేటస్ అనేది వెళ్ళట్లేదు. ఒక గంట రెండు గంటల తర్వాత కూడా అది సెండింగ్ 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 అనే వచ్చేస్తుంది. కాబట్టి మేము మాది వాట్సాప్ ఛానల్ ఒకటి ఉందండి, Anshu Tuffy saris అని ఛానల్ ఉంది, వాట్సాప్ ఛానల్. ఆ లింక్ అనేది మేము మా స్టేటస్లో పెట్టడానికి ట్రై చేస్తాం. అది పెట్టడానికి కూడా స్టేటస్ రాదు. ఒకవేళ ఇన్ కేస్ వస్తే కనుక ఈవినింగ్ అలా పెడతాము. మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే దాంట్లో జాయిన్ అయిపోవచ్చు. మీరు వాట్సాప్ స్టేటస్ దానికి వెళ్ళిపోతే, ఆ ఛానల్కి వెళ్ళిపోతే మాకు సంబంధించినటువంటి అన్ని రకాల లింక్స్ దాంట్లో ఉంటాయి. అలాగే ఫొటోస్ కూడా ప్రతి ఒక్క ఫోటో కానీ రీల్ కానీ ఇన్స్టాగ్రామ్కి సంబంధించి కానీ ఆ ఛానల్లో మేము పెడతాం కాబట్టి ఆ ఛానల్ని మీరు చక్కగా ఫాలో అయిపోండి. దాంట్లో యాడ్ అవ్వడం మాత్రమే అనమాట, ఇంక మీరు పెద్దగా ఏం చేయాల్సింది ఏముండదు. మిగిలిన కలర్స్ అన్నీ కూడా మ్యాట్ మీద చూపిస్తాను. మ్యాట్ మీద చూపిస్తేనే డిజైన్ అనేది కలర్ అనేది క్లియర్గా ఉంది అని చెప్పి చాలామంది సిస్టర్స్ ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ వాట్స్ ఇక్కడ మెసేజెస్ అయితే పెట్టట్లేదు, కానీ మాకు వాట్సాప్లో అడుగుతున్నారు మ్యాట్ మీద చూపిస్తేనే బాగుంది, ఇలా పెట్టుకుంటే హాఫ్ పార్ట్ మాత్రమే కనిపిస్తుంది, ఒకసారి మాత్రమే మీరు చూపిస్తున్నారు ఫుల్, మీరు అదే మ్యాట్ మీద అయితే కనుక శారీ మొత్తం కనిపిస్తుంది కదా అనేసి. అందుకనే మిగిలిన శారీస్ అన్ని కూడా మ్యాట్ మీద చూపిస్తాను. శారీ నెంబర్ టూ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. నెంబర్ వచ్చేసి టూ నెంబర్. ఇది మంచి pink colour and peach mixed colour ఉందండి శారీ అయితే మాత్రం. టోటల్ శారీ అంతా కూడా మనకి ఇదే కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. బేస్ కలర్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ స్టైల్లో ఇచ్చారు. నేను నంబర్ మళ్ళీ ఒకసారి పెడతాను. అలాగే మీరు టెన్ మినిట్స్ తర్వాత పే చేసే పే చేసేలాగా ఉంటే కనుక మీరు ఒక్కసారి చేసే ముందు మెన్షన్ చేయండి, మేము ఇప్పుడు పే చేస్తున్నాం ఈ శారీ ఉందా అని చెప్పేసి. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువైతే లేవండి, తక్కువ క్వాంటిటీ మాత్రమే ఉన్నాయి. Sari number two. Sari number three, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా గ్రీన్ కలర్లో ఉందండి. నేను ఏదైతే ఎల్లో కలర్ శారీ కట్టుకున్నానో అందులోనే మీరు కలర్స్ అనేది చూస్తున్నారు. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది సిస్టర్స్, సేమ్ నేమ్ మీద డైలీ వేర్ శారీస్ అని ఉంటుంది, అది కూడా మీరు ఫాలో అవ్వండి. దాంట్లో కూడా మేము ఇంకా వేరే కలెక్షన్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాము. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ మీద ఫ్లవర్స్ మాత్రం సేమ్ ఫ్లవర్స్ సేమ్ కలర్ కూడా యూజ్ చేశారు. జస్ట్ బేస్ కలర్స్ మాత్రమే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. పళ్ళు అనేది ఏం లేదండి, కంటిన్యూ ఉంటుంది అనమాట శారీ అంతా కూడా. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. శారీలో టోటల్గా మనకి డిజైన్ అనేది ఇలా వస్తుంది. నంబర్ వచ్చేసి త్రీ. శారీ నెంబర్ ఫోర్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇంతకు ముందు చూసింది pink and peach colour mix అయితే ఇది టోటల్గా పీచ్ కలర్ వచ్చిందండి. కలర్ కూడా చాలా చాలా బాగుంది. శారీ మొత్తం చూడండి ఇలా ఉంటుంది. అలాగే మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదండి ట్రాకింగ్ నెంబర్తో, అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే అండి. మాకు bulk messages and bulk photos ఉండడం వలన అవి డిలీట్ చేస్తే కానీ మేము మీకు మెసేజెస్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాము, ఎందుకంటే ఫోన్ మొత్తం హ్యాంగ్ అయిపోతుంది కాబట్టి. ఆ ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ పైననే మీకు చక్కగా ఒక డేట్ కూడా వేస్తాము. ఆ డేట్ నుంచి మీరు ఫైవ్ వర్కింగ్ డేస్ అలాగే టెన్ వర్కింగ్ డేస్ వచ్చేసి మనకి పోస్టల్ వేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే శ్రావణ మాసం కాబట్టి ఇంకా కొంచెం రెండు రోజులు ఎక్స్ట్రానే వేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అంత ఫాస్ట్గా కొరియర్ వాళ్ళు అయితే ఇవ్వట్లేదు. వాళ్ళకి కూడా మనకి సేల్ ఎక్కువ ఉంటుంది, అలాగే అందరికి యూట్యూబర్స్కి సేల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అందరి పార్సల్స్ అక్కడికే వెళ్తాయి కాబట్టి వాళ్ళకి డబల్ వర్క్ అయిపోతుంది, లోడ్ ఎక్కువైపోతుంది కదా, దానివల్ల కొంచెం లేట్గా వెళ్తున్నాయి. నెక్స్ట్ మనం ఇంకొకసారి చూద్దాం.
శారీ నెంబర్ ఫైవ్ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి పీకాక్ బ్లూ కలర్లోనే కొంచెం లైట్ కలర్ వస్తుందండి, కొంచెం మాత్రమే మనకి లైట్ కలర్. శారీ మాత్రం చాలా చాలా బాగుంది. దీనికన్నా ఇంకా లైట్ కలర్ కూడా ఉంది పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో. ఓకే, కలర్లో మనకి ఇక్కడ ఎల్లో కలర్ వచ్చేసరికి కొంచెం yellowish colour, sandal yellow colour లాగా ఫ్లవర్స్ వచ్చాయి కదా, దాంతో ఏంటంటే బ్యాక్గ్రౌండ్ కొంచెం డార్క్ అవడం వల్ల ఇంకా మంచిగా కనిపిస్తున్నాయి శారీస్ అన్ని కూడా. డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. పళ్ళు అంటూ సపరేట్గా ఏం లేదండి. ఇందులో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ లైన్స్తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. Sari number five. Sari number six నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారండి. శారీ మొత్తం కూడా చాలా బ్రైట్గా కనిపిస్తుంది అండ్ మనకి ఫ్లవర్స్ వలన ఇంకా మంచిగా కూడా కనిపిస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. స్క్రీన్ మీద ఏ నెంబర్స్ అయితే ఉన్నాయో ఆ టూ నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. దానికి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. ఫోన్పే కానీ అమెజాన్ పే కానీ ఇంకా క్రెడ్ యాప్, ఫోన్పే ఇలాంటివి ఏమీ లేవు. సో మీరు ఓన్లీ గూగుల్ పే మాత్రమే చేయండి. Sari number six. Sari number seven ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్లోనే కొంచెం కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ ఉంటుంది కదా అండి, ఆ కలర్ వచ్చిందనమాట. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. అలాగే ఎవ్రీడే ఈవినింగ్ కల్లా ఆల్మోస్ట్ అందరికీ కూడా పార్సల్స్ పెట్టేస్తున్నామండి పిక్ అనేది. కాకపోతే పోస్టల్వి మాత్రం కొంచెం లేట్ అవుతున్నాయి. అలాగే ఇప్పుడు మనకి ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ అయితే మనకి డిటీడీసీ కూడా కొంచెం లేట్ అవుతున్నాయి. శారీలో మనకి ఇది బ్లౌజ్ అనమాట. శారీ అంతా ఆల్ ఓవర్ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. అలాగే దీనికన్నా ముందు నైన్ నైన్ ఫిఫ్టీన్కి ఒక వీడియో అనేది Anshu Tuffy శారీస్లో మేము అప్లోడ్ చేసాము, అది కూడా చూడండి. టెన్ ఫిఫ్టీన్కి వచ్చేసి డైలీ వేర్ శారీస్లో ఉంటుంది రెగ్యులర్గా. ఈ రెండు టైమింగ్స్ తర్వాత మాకు ఏమాత్రం ఛాన్స్ ఉన్నా మేము లైవ్ కూడా మేము పెట్టడానికి ట్రై చేస్తాం, అది కూడా మీరు వాచ్ చేయండి. ఇది వచ్చేసి మనకి sari number seven. Sari number eight Chandrakanta pink colour combination. పింక్లో ఇప్పటి వరకు మనం చాలానే చూసామండి. పీచ్ పింక్ మిక్స్డ్ పింక్, టోటల్గా పీచ్ కలర్ ఒకటి. ఇది వచ్చేసి మనకి చంద్రకాంత పింక్, అంటే ఇదే డిజైన్లోనే పింక్ షేడ్స్ దగ్గర దగ్గర షేడ్స్లో మనం త్రీ శారీస్ అయితే చూసాము. శారీ వచ్చేసి మనకి టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది శారీ, పెద్ద ఏం తేడా అయితే లేదు, మొత్తం ఒకటే లాగా ఇచ్చారు. ఇవి మనకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇలా స్మాల్ సైజ్ ఫ్లవర్స్ వచ్చినటువంటి శారీస్. నేనైతే మన దగ్గర ఉన్నటువంటి శారీస్లో నుంచి లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా కుట్టించేశాను. ఇది శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్. శారీ నెంబర్ నైన్ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి లక్స్ గ్రీన్ కలర్లో కొంచెం డార్క్ కలర్ వచ్చిందండి. అలాగే శారీ అంతా కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. ఇది మీకు మ్యాట్ మీద కూడా పెట్టి చూపిస్తాను. అండ్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. అలాగే మేము డేట్ కూడా వేస్తున్నాం కాబట్టి ఇన్ కేస్ మీరు ఇంకా ఒక టూ డేస్ తర్వాతనో త్రీ డేస్ తర్వాతనో చూసినట్లయితే కనుక మన వీడియో శారీస్ నచ్చితే కనుక ఒక్కసారి మీరు ఎంక్వైరీ అయితే చేయొచ్చు. ఇన్ కేస్ ఆ శారీ కనుక ఉంటే ఆ డేట్ ప్రకారం మా దగ్గర మేము వెంటనే కనుక మీకు ఉందా లేదా అనేది కూడా ఇన్ఫార్మ్ చేసేస్తాము. శారీ నెంబర్ వచ్చేసి నైన్. శారీ నెంబర్ టెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. ఇది మనకి ఆరెంజ్ కలర్కి తక్కువ, మ్యాంగో ఎల్లో కలర్కి ఎక్కువ ఉందన్నమాట. శారీలో ఫ్లవర్స్ చూసారు కదా, చాలా మంచిగా కనిపిస్తున్నాయి. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటుంది. క్లాత్ వైజ్ మాత్రం మీరు ఎలాంటి డౌట్ లేకుండా చక్కగా తీసేసుకోవచ్చు. టోటల్గా ఫుల్ ఫాలింగ్ ఉంటుంది అనమాట. రోజువారీ శారీస్కి చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చు. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా కొంచెం డార్క్ కలర్ ఇచ్చారు కదా అండి. ఇంతకు నేను కట్టుకున్న శారీలో కూడా మీకు చూపించాను కదా, సేమ్ అలాగే శారీ కన్నా కూడా కొంచెం డార్క్ కలర్ అనేది ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి టెన్. శారీ నెంబర్ లెవెన్, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. ఇందులో మనకి పదకొండు కలర్స్ వచ్చాయి అన్నమాట టోటల్గా. ఇవన్నీ కూడా ఏ మాత్రం ఛాన్స్ ఉన్నా మా స్టేటస్లో పెట్టడానికి ట్రై చేస్తాము. స్టేటస్లో వస్తుందా రాదా అనేది తెలియదు, ఎందుకంటే ఈ ఫొటోస్ ఒక పదకొండు, తర్వాత Anshu Tuffy శారీస్ ఒక ఎన్ని వస్తాయో తెలియదు. అవి ఇవి అన్ని పెట్టేసరికి బల్క్ అయిపోతుంది, ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది, అసలు వెళ్ళట్లేదు. కాబట్టి మాది వాట్సాప్ ఛానల్ ఉంటుందండి, ఆ ఛానల్ లింక్ అనేది మేము పెడతాం. మీరు దాంట్లో జాయిన్ అయితే కనుక ఎవ్రీడే ఈ ఫొటోస్, లింక్స్, రీల్స్ అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా మీరు చూడడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి లెవెన్ నెంబర్. ఇది మొత్తం శారీ అంతా గ్రీన్ కలర్ అండి, లీఫ్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్ మీద ఈ శాండిల్ ఎల్లో కలర్ వచ్చేసరికి చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. శారీ మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే లైవ్ పెట్టడానికి కూడా ట్రై చేస్తామండి ఇంకా రెగ్యులర్గా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది blouse. Okay, total sari look wise ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి లెవెన్. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి. నైన్ ఫిఫ్టీన్కి ఒక వీడియో Anshu Tuffyలో ఉంటుంది, టెన్ ఫిఫ్టీన్కి ఒక వీడియో మన డైలీ వేర్ శారీస్లో ఉంటుంది. ఇంతకుముందు నైన్ ఓ క్లాక్కి ఒకటి, టెన్ ఓ క్లాక్ ఒకటి రెగ్యులర్గా పెట్టేవాళ్ళం కదా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంటే వాళ్ళు నైన్కి వచ్చినా కానీ ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో మీ అందరి మెసేజెస్ క్లియర్ చేసేసి ఆ తర్వాత మనం లింక్ అప్లోడ్ చేసేసి మిగిలిన కొత్త శారీస్ ఏవైతే అంటే ఆ రోజు పెట్టిన శారీస్కి రిప్లై ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి మేము నైన్ ఫిఫ్టీన్కి పెట్టాం, ఒకటి టెన్ ఫిఫ్టీన్కి పెట్టాం. తప్పకుండా వాచ్ చేయండి. అలాగే మన శారీస్ క్లాత్ కానీ అలాగే రేట్స్ కానీ ఎలా ఉన్నాయి అనేది కింద కమెంట్ సెక్షన్ ఓపెన్ చేసి పెట్టాం కదా, మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. Okay, love you all, thank you.